మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబోయా Hello. Good morning. Good <laughs> <laughs> Hey. Whoa, whoa, whoa. <laughs> hey. <coughs> yeah. Zoom bara bara zoom zoom bara bara zoom zoom bara bara zoom zoom bara bara

ఫిక్స్ చేయండి మీరే కూడ మేడం కోరుతా ఇది నా నంబరు ఏ లేదు ఇతన సుధీర అనేది డిసైడ్ అయ్యి నాకు ఫోన్ కొట్టండి ఎంత లోపల కేర్ ఓకే బాయ్ బాయ్ ఎవరు తన ఫోటో నీ దగ్గర ఉందా తను చూడాలని బాగుంది కదా నీక తను నీకంటే అందంగా ఉంటుందో లేదో అనేది డౌట్ క్షమిసి స్వామి క్షమిసి ఓలుగా హోగి స్వామి ఒళ్ళగ హోగి ఒలగా హోగి స్వామి మనం కలిసినప్పుడు కూడా ఇంత సరదగలం కదా అవును తెలుసుంటే ఎప్పుడు कॉफी

ఏమిన్నా నా పెళ్ళి చేయాలనుకుంటున్నారు సుధీర్ ప్రపోజ్ చేశాడు ఎప్పుడు నిన్ననే పిలిపించారంట నిశ్చితార్థం కూడా అయిపోయింది పది రోజుల్లో పెళ్లి ఇంకేం చేయలేము నన్ను మర్చిపో అనిపించట్లేదా మంచిదే అరే నవ్వస్తాంది నీకు నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉన్నాము కదా దేనికంత నీ పీక్ మీద కథం పెట్టలేదు కదా వెళ్ళలేదు ఆలోచించు ఉందా ఆలోచించ రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్ కి తెలియకుండా నా ఎక్స్పాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా జస్ట్ గుడ్ మా నాలోచిస్తావు నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి వెళ్ళి లేదు నువ్వు దూరంగా లేవు మనం ఇలా ఉండడం ఇట్స్ నాట్ రైట్ ఇట్స్ నాట్ ఆల్ రైట్ పాత రోజుల్లో తిరగడం డిన్నర్లు నువ్వు ఉంటే నేనేమో ఆలోచించలేను మైక్ నేను కాదు నువ్వు ఇడియట్వి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను పెళ్లి చేసుకుంటున్నాను మైక్ చెప్పురి మధ్య ఏ కాంటాక్ట్ ఉండకూడదు నో ఫోన్స్ నో టెక్స్ నో స్కై నో మెయిల్స్ ఏంటి చిన్నపిల్లాగా నువ్వు వెళ్ళిపో మైక్ విడిపోతా మీరా టీసీ తీసుకుని వెంటనే వచ్చేస్తాను ఈలోపు ఇక్కడ పనులే ఆకుండా చూడండి ఇంత హడావిడిగా ఇవన్నీ ఎందుకండి నీ కూతురు వాడితో తిరిగినందుకు మీ అమ్మ ఎప్పుడు నాతో తిరగలేదు ఏంట్రా చేసింది కాక మా ముంద నిలబడి మాట్లాడుతున్నావు నాకు తప్పు చేయడం రాదు ఒకవేళ వసుమతిని ఇష్టపడడం తప్పే అయితే ఆ తప్పు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు ఈ నోట్లోంచి దాని పేరు వచ్చిందంటే చంపేస్తాను అతన్ని కొట్టడం ఆత్మన్ చెప్పండి వాణ్ణి దాని పేరు చెప్పడం ఆత్మను అసలు అసలు వాణ్ణి కాదు దీన్ని కొట్టాలి పిల్లల్ని కొట్టడం తప్పు ఆ విషయం మీ అబ్బాయికి చెప్పకపోవడం ఇంకా పెద్దతం దేళ్ళు దాటాక ఆడపిల్లని కన్నతండ్రి కూడా ఊళ్ళో కూర్చోబెట్టుకోడు ఆమె అనుమతి లేకుండా గదిలో కూడా వెళ్ళాడు అలాంటి ఆడపిల్లని నేను పంతొమ్మిదేళ్ళు అప్పుడు పట్టుకున్నానంటే నేను ఎంత ఆలోచించుంటాను సార్ కేవలం తన వసుమతికి అన్నయన్న గౌరవంతో కొట్టినా పడ్డాను ఒక్కసారి చేయి పట్టుకుంటే చచ్చేటప్పుడే వదలదు పెళ్లికి ముందు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి మోసి తీరిపైకి వదిలేసి కొత్త వాళ్ళని వెతుకునే రోజులు ముందు ముందు వస్తాయో నాకు తెలియదు అలాంటి రోజు వస్తే నేను బతికుండడం కంటే చచ్చిపోవడానికి ఇష్టపడతాను భార్య ప్రస్తుతానికి పుట్టింట్లో వదిలేదు జాగ్రత్తగా చూసుకుంటా వదిలితే మీ అబ్బాయి గూడ్స్బండ్లో ఢిల్లీ వెళ్ళిపోయి ఉన్నాడు తెచ్చుకుంటా వాళ్ళు విడిపోయారని చెప్తే నువ్వు బాధపడుతున్నావేట కొంప తీసి ఇండియా వెళ్ళాక చేంజ్ అయ్యావా ఏంటి నేనా ప్రేమిస్తున్నావేమో అనిపిస్తోంది నేనా లేదు సార్ ప్రేమించడం హార్డ్ కావాలి సార్ అది మన దగ్గర లేదు సర్జీ ఇలాంటి పీసులు మ్యానుఫ్యాక్చర్ ఆఫీసర్ బ్రహ్మగారు విషావ్ లూక గ్రేట్ ఇండియన్లో Met a girl, never spoken to her, fallen madly in love with her, went to every possible terrain to meet her. And knew who was willing to die for her? It's too much for me, man. Excuse me? It's too much for me. Yeah. అమ్మాయి ఏది అమ్మాయి ఏది వెళ్ళిపోయింది మీ వాడి స్టోరీ విని వాడు ఒక అమ్మాయి కోసం అంత దూరం వెళ్ళాడు నేను మా అమ్మమ్మకి మాకు బాగలేదని చెప్పి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు నేను నీ లైఫ్లో కావాలంటే వాటిలాగా పడవలు ట్రైన్లో ఎక్కి రమ్మని చెప్పి మీ అర్జున్ గారు ఉన్నాడే వాట లైఫ్ చెడదొబ్బుతున్నాడు సార్ ఓ పనిచేయండి ఫోటో ఇక్కడ నన్ను కనిపించుకోండి నా జీవితం కూడా బాగుంటుంది రే అప్లై కూడా చేయకుండా ఉద్యోగం ఎవరిస్తాడరా ఇగో ఆ జాన్ కిడ్స్ గారికి అది డీటెయిల్స్ అన్ని పంపు నేను చెప్తాను న్యూయార్క్లో ఉంటాను కదా जॉब हंटिंग मीरा पेली शापिंग दादापूरी चलिए ఏందిరా ఈ టైంలో చూస్తా తాపిను అంటే జ్యూస్ కదరా కొంచెం వడక కూడా డైరెక్ట్ ముందు అనుకో మరి దేవదాసులో ఉంటుందిగా మీరా మీరా కొద్దిసేపట్లో మీరా సుధీర్ అయిపోతుంది కదా ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసి ఉండడం కుదురుతున్నా మీరా ఐ మీన్ ఇలా పెళ్ళి ఏడడుగులు తాలికట్లు హెర్సెట్రాట్రా ఈరోజులో కూడా జరుగుతాయండి సేనాపతి చెప్పినట్టు జీవితంలో ఒకేసారి ప్రేమ పుట్టడం చచ్చిపోయేదాకా అది పోకపోవటం ఇప్పుడు కూడా జరుగుతాయం ఇద్దరు మనుషులు సంతోషంగా కలిసి ఉండటం పెళ్ళి అయితే బెస్ట్ కప్పులు కదా మీరు ఒకే రూమ్లో పాతి సంవత్సరాలు బయటికి రాకుండా బోర్ కొట్టకుండా బతికేయగలం మరి నన్ను అడగలేదే ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి షాపింగ్ తీసుకెళ్ళి మూవీకి తీసుకెళ్ళు అదే నన్ను టెంపుల్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడి కదా పెళ్లి చేసేసుకునేవాడి కదా సారీ మీరా జాలీగా చూడక మీరా మన జీవితంలో సెంటిమెంట్ ఒక సెకండ్ అలా వచ్చేలా వెళ్ళిపోయింది అంతే అండ్ నో మీ நீலாண்டம் కానీ నిన్న ఎప్పుడు ఇలా చూడలేదు ఎప్పుడు ఇలా చూడలేదు రియల్లీ లుకింగ్ హాట్ ఇలా నువ్వు శారీలో కనపడి ఉంటే ఒక్కసారి అంటే పది సార్లని పెళ్ళి చేసుకున్నావు I don't know what I'm going through. Like really <laughs> I good I wish you all the best, wish all the best. I wish you all the best. <laughs> ారు పైకి చూపించి అరుంధతిని చూడమంటే ఎదురింట్లో అమ్మాయి ఏమో అనుకున్నాను ఇలా ఉన్నావు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు మీరా ఏమైంది నేను మాత్రం నీ మీద ప్రేమతో చేసుకోలేదు ఐఎమ్ షూర్ మైక్ మీద కోపంతో చేసుకున్నాను ఐ నో ఐమ్ రాంగ్ నేను చేసిన తప్పు కానీ దాన్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే నా సూట్ కేస్ పక్క రూమ్లో లో ఉంది నేను ఈ రూమ్ లో ఉన్నాను అంటే నేను ఎప్పటికీ కంఫర్టబుల్ గా ఉండలేను నీకేమైనా పిచ్చెక్కిందా హావ్ గోన్ మ్యాట్ నువ్వు వాడితో విడిపోయి సంవత్సరం దాటిపోయింది వై ఆర్ యూ డూయింగ్ దిస్ టు మీ కానీ మైక్ నన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు లేదు హిస్ హిస్ య హిస్ హెవీ పేర్ సుదేర్ అయితే నేను పెళ్లి పోతున్నాను సుదేర్ నాకు ఇక్కడ పెంచక్కి పోతోంది ఎవరింట్లోనూ ఇన్విటేషన్ లేకుండా వెళ్ళి కూర్చున్నట్టుంది పంపించేసు థ్యాంక్ యూ సుధీర్ కంటే గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని కొట్టి ఫీలింగ్ పోగొట్టే థ్యాంక్స్ అ లాట్ టీషర్ట్ ఏంట్రా కలర్ లేదు కాలర్ లేదు కంఫర్ట్ లేదు కార్పెట్ చూడు మట్టిలో మించి తీసినట్టుగా ఉంది కార్పెట్ కర్టెన్ చూడు దరిద్ర కర్టన్ చూడు మార్చిలో సవ మీద కప్పిన దుప్పట్లా ఉంది సెంటర్ రా నీకు ఇప్పుడు నువ్వు చూస్తే ఉంచుకున్న ఉంచుకు ఇప్పుడు నువ్వు చూస్తే ఉంచుకున్న పువ్వులు కూడా వాడిపోతాయరా విచ్చుకున్న పువ్వులు నీ డిప్రెషన్ చూసావు తెలుగు భాషను కూడా మర్చిపోయేలా చేస్తుంది నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్ నువ్వు రెండు విషయాలు గుర్తుపెట్టుకో ఒకటి మీరాకి పెళ్ళైపోయింది రెండవది మీరా అని మర్చిపో ఇక నీ మీరా నీ జీవితంలో లేదు నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి సో మీరు అన్ని సిస్టమ్ నుంచి పూర్తిగా తీసేయి పాజిటివ్గా ఉన్న అన్ని మంచిగా జరుగుతాయి అలా కాకుండా నువ్వు ఇలాగ ఏడుస్తా కన్నీళ్లు పెట్టావు అనుకో అగ్ని పర్వతాలు కూడా ఆరిపోతాయి అన్ని కన్నీళ్ళకి ఇక్కడి నుంచి పాజిటివ్గా ఉన్నావు అన్ని పాజిటివ్గా ఉన్న మంచి జరుగుతాయి చెప్పారు నువ్వు పాజిటివ్గా ఉండు పాజిటివ్గా ఉంటే నీకు పాజిటివ్ న్యూస్ వచ్చింది ఈ రోజు నుంచి నేను ఇంకంత పాజిటివ్ కాబట్టి ఈ కార్పెట్ కూడా నెక్స్ట్ నేను అపార్ట్మెంట్ లో పెట్టుకుంటాను dishot next to one year word utakundaysunta maiki maiki rocking ki rocking yeah maiki focus ring focus ring हेलो मीरा ना को मेसन ब्रिक पे लो उज्जग वच्चिंदे मेसन ब्रिक पे लो उज्जग वच्चिंदे ये ये हाँ मीरा ये ब्रो चर माइक हैंग ऑन अ सेक्ट Congratulations, Mike. Okay. I'm really very happy for you. That's good, Mike. It's it's what you've always wanted, right? Uh, Mira, I'm really sorry, Mira. I'm really, really sorry. ఆ దేవుడు నాడు చూసావా డిప్ప మీద ఒకటి కొట్టి ఏడ్చి లోపే చేతిలో చాక్లెట్ యేటేస్తాడు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది వాల్ స్ట్రీట్ తెలుసు కదా మన టేబుల్ ఉందో అమ్మాయి ఎలకోలు అమ్మాయి పక్కన ఒక అమ్మాయి ఇంకా మైకి గడి సంగతి తెలుసు కదా వాళ్ళకి తెలిసిన లోపే తప్పు జరిగిపోతా మీరా నాకు అర్జెంట్గా బయలుదేరిపోతాను మీరు టైం అయిపోయింది నాకు यूएस की दिगी दिग्गज ने फर्स्ट फोन का लेने के जैसा मेरा ओके बाय हे मेरा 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 वन सेकंड विश यू अ हैप्पी मैरिड लाइफ ऑल द बेस्ट माइक थैंक यू मेरा बाय बाय